ఓం శాంతి. ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, శివజయంతి సందర్భంగా మీరు చాలా వైభవంగా అందరికీ నిరాకార తండ్రి జీవితగాథను వినిపించండి. ఈ శివజయంతియే వజ్రతుల్యమైనది. ప్రశ్న: బ్రాహ్మణులైన మీకు సత్యమైన దీపావళి ఎప్పుడు మరియు ఏ విధంగా? జవాబు: వాస్తవానికి శివజయంతియే మీకు సత్యసత్యమైన దీపావళి. ఎందుకంటే శివబాబా వచ్చి మీ ఆత్మరూపీ దీపాన్ని వెలిగిస్తారు. ప్రతి ఒక్కరి ఇంటి దీపము వెలుగుతుంది, అనగా ఆత్మజ్యోతి వెలుగుతుంది. వారు స్థూలమైన దీపాలను వెలిగిస్తారు. కానీ మీ సత్యమైన దీపము శివబాబా రావడం ద్వారానే వెలుగుతుంది. అందువల్ల మీరు పూర్తి వైభవంగా శివజయంతిని ఆచరించండి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు శివజయంతిని జరుపుకుంటారు. భారతదేశంలో అయితే శివజయంతిని ఆచరిస్తూనే ఉంటారు. ఒక్కరి జయంతే జరుపుకోవడం జరుగుతుంది. అయితే వారిని సర్వవ్యాపి అని అనేస్తారు. ఇప్పుడు సర్వుల జయంతి అయితే జరగదు. జయంతి ఎప్పుడు జరపబడుతుంది? గర్భము నుండి బయటకు వచ్చినప్పుడే జరుపుతారు. శివజయంతి అయితే తప్పకుండా జరుపుకుంటారు. ఆర్య సమాజము వారు కూడా జరుపుకుంటారు. ఇప్పుడు మీరు ఎనభై ఎనిమిదవ శివజయంతిని జరుపుకుంటారు. అనగా జయంతికి ఎనభై ఎనిమిది సంవత్సరాలయ్యింది. పలానా రోజు వీరు గర్భము నుండి బయటకు వచ్చారని జన్మదినము అందరికీ గుర్తుంటుంది. ఇప్పుడు మీరు శివబాబాకు ఎనభై ఎనిమిదవ జయంతిని ఆచరిస్తారు. వారు నిరాకారులు. వారి జయంతి ఎలా జరుగుతుంది? ఎందరో గొప్ప గొప్ప వ్యక్తులకు ఆహ్వాన పత్రికలు వెళ్తాయి. జయంతిని ఎలా జరుపుతారు? వారు ఎప్పుడు ఏ విధంగా జన్మ తీసుకున్నారు? తర్వాత వారి శరీరానికి ఏ పేరు పెట్టారు అని ఎవరినైనా అడగాలి. కానీ రాతి బుద్ధి గలవారిగా ఉన్నారు కనుక ఎప్పుడు ఎవ్వరూ ప్రశ్నించరు.
వారు నిరాకారులు. వారి పేరు శివుడని మీరు వారికి తెలపవచ్చు. మీరు శాలిగ్రామ పిల్లలు. ఈ శరీరంలో శాలిగ్రామముందని తెలుసు. శరీరానికే పేరు ఉంటుంది. వారు పరమాత్మ అయిన శివుడు. ఇప్పుడు మీరు ఎంత వైభవంగా కార్యక్రమాలను జరుపుకుంటారు. రోజురోజుకు మీరు శివబాబా వచ్చి బ్రహ్మతనువులో వచ్చి ప్రవేశిస్తారని, అదే వారి జయంతి అని మహిమ చేయబడుతుందని వైభవంగా అర్థం చేయిస్తూ ఉంటారు. వారికి తిథి తారీఖులు ఏవీ ఉండవు. నేను సాధారణ తనువులో ప్రవేశిస్తానని అంటారు. కానీ ఎప్పుడు ఏ ఘడియలో అనేది చెప్పలేరు. తిథి, తారీఖు, రోజు మొదలైనవి చెప్పినట్లయితే ఫలానా తారీఖని చెప్పవచ్చు. వీరికి జన్మపత్రి మొదలైనవి ఉండవు. వాస్తవానికి అందరికంటే ఉన్నతమైన జాతకం వీరిదే. వీరి కర్తవ్యం కూడా అందరికంటే ఉన్నతమైనది. ప్రభు, మీ మహిమ అపారమైనదని అంటారు. కనుక తప్పకుండా ఏమైనా చేసి ఉంటారు కదా. మహిమ అయితే చాలామందిది గాయనం చేయబడుతుంది. నెహ్రూ, గాంధీ మొదలైన వారందరి మహిమను గానం చేస్తారు. కానీ వీరి మహిమను గురించి ఎవ్వరూ తెలియజేయలేరు. వారు జ్ఞానసాగరులు, శాంతిసాగరులని మీరు అందరికీ తెలియజేస్తారు. వారు ఒక్కరే కదా. మరి వారిని సర్వవ్యాపి అని ఎలా చెప్పగలరు? కానీ ఏమీ అర్థం చేసుకోరు. అంతేకాక మీరు ఆచరించినట్లయితే ఎందుకు అని ఎవ్వరూ ప్రశ్నించే సాహసం కూడా చేయరు. అలా కానిచో శివజయంతిని జరుపుకుంటున్నారు. మహిమ గానము చేయబడుతూ ఉంటే తప్పకుండా ఎవరో ఉండి వెళ్ళారనే కదా అని అడగాలి. చాలామంది భక్తులున్నారు. ఒకవేళ ప్రభుత్వం వారు అంగీకరించకపోతే భక్తులు, సాధువులు గురువుల స్టాంపులు కూడా తయారు చేయరు. ప్రభుత్వం ఎలా ఉందో ప్రజలు కూడా అలాగే ఉన్నారు. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి జీవనగాథ కూడా బాగా తెలిసింది. మీకు ఎంత నష ఉంటుందో అంత ఇంకెవ్వరికీ ఉండదు.
శివజయంతి వజ్రతుల్యమైనదని, మిగిలిన జయంతులన్నీ గవ్వతుల్యమైనవని మీరు మాత్రమే అంటారు. తండ్రే వచ్చి గవ్వలను వజ్రతుల్యంగా చేస్తారు. శ్రీకృష్ణుడు కూడా తండ్రి ద్వారా ఇంత ఉన్నతంగా అయ్యాడు. అందువల్లనే వారి జన్మ వజ్రతుల్యంగా మహిమ చేయబడింది. మొదట గవ్వతుల్యంగా ఉంటుంది, తర్వాత వజ్రతుల్యంగా బాబానే తయారు చేశారు. ఈ విషయాలు మనుషులకు తెలియదు. వారిని ఈ విధంగా ప్రపంచ రాజకుమారునిగా ఎవరు తయారు చేశారు? కనుక ఇది కూడా అర్థం చేయించాలి. కృష్ణ జన్మాష్టమిని జరుపుతారు. మరి పుత్రుడేమో గర్భము నుండే జన్మిస్తాడు కదా. అతడిని గంపలో పెట్టుకొని తీసుకుపోయారు. కృష్ణుడైతే విశ్వరాకుమారుడు, మరి అతనికి భయమెందుకు? అక్కడ కంసుడు మొదలైన వారు ఎక్కడి నుండి వచ్చారు? ఈ విషయాలన్నీ శాస్త్రాలలో రాసేశారు. ఇప్పుడు మీరు బాగా అర్థం చేయించాలి. అర్థం చేయించేందుకు మంచి యుక్తులు కావాలి. అందరూ ఒకే విధంగా చదివించలేరు. యుక్తియుక్తంగా అర్థం చేయించకుంటే ఇంకా డిస్సర్వీస్ జరుగుతుంది. ఇప్పుడు శివజయంతిని జరుపుతారంటే తప్పకుండా శివుణ్ణే మహిమ చేస్తారు. గాంధీ జయంతి నాడు గాంధీ గారినే మహిమ చేస్తారు. ఇంకేది మనసుకు తోచదు. ఇప్పుడు శివజయంతిని మీరు ఆచరిస్తారు కనుక తప్పకుండా వారి మహిమ, వారి జీవనగాథ లేక జీవన చరిత్ర కూడా ఉంటుంది. మీరు ఆ రోజు వారి జీవన చరిత్రనే కూర్చొని వినిపించండి. తండ్రి చెప్తున్నారు, మనుషులు శివజయంతి ఎలా ప్రారంభమయ్యిందని కూడా ప్రశ్నించరు. దాని వర్ణన ఏమాత్రమూ లేదు. వారి మహిమ అయితే అపారంగా చేయబడుతుంది. శివబాబాను భోళానాథుడని చాలా మహిమ చేస్తారు. వారు భోళా భండారి. వారు శివశంకరులని అంటారు. శంకరుణ్ణే భోళానాథుడని భావిస్తారు. వాస్తవానికి భోళానాథుడు శంకరుడు కాదు. శంకరుడు కనులు తెరవగానే వినాశనం జరిగిందని చెప్తారు. ఉమ్మెత్త తినేవారు వారినెలా భోళానాథుడని అనగలరు?
మహిమ అయితే ఒక్కరిదే జరుగుతుంది. మీరు శివుని మందిరంలోకి వెళ్ళి అర్థం చేయించాలి. అక్కడికి చాలామంది వస్తారు. కనుక శివుని జీవన చరిత్రను వినిపించాలి. భోళాభండారి శివబాబా అని అంటారు. ఇప్పుడు శివుడు మరియు శంకరుల భేదమును కూడా మీరే తెలిపించారు. శివుని మందిరంలో శివుని పూజ జరుగుతుంది. కనుక అక్కడికి వెళ్ళి మీరు శివుని జీవనగాథను తెలియజేయాలి. జీవన కథ అను పదమును వింటూనే శివుని జీవన కథనెలా వినిపిస్తారని ఎవరికైనా ఒక్కసారిగా తల తిరిగిపోతుంది. కనుక మనుషులు ఆశ్చర్యకరమైన విషయాలని భావించి చాలామంది వస్తారు. ఆహ్వానాన్ని అందుకొని వచ్చిన వారికి మేము నిరాకార పరమపిత పరమాత్మ జీవన కథను తెలియజేస్తామని చెప్పండి. గాంధీ మొదలైన వారి జీవన గాథను కూడా వింటారు కదా. ఇప్పుడు మీరు శివుని మహిమను చేస్తారు. దాని వలన మనుషుల బుద్ధి నుండి సర్వవ్యాపి విషయమే ఎగిరిపోతుంది. ఒకరి మహిమ మరొకరితో కలవదు. ఈ మండపాలు మొదలైనవేవైతే తయారు చేస్తారో లేక ప్రదర్శిని జరుపుతారో అవేమీ శివుని మందిరాలైతే కాదు. సత్యసత్యమైన శివుని మందిరం వాస్తవానికి ఇదే అని మీకు తెలుసు. ఇక్కడ రచయిత కూర్చొని స్వయం రచయిత మరియు రచనల ఆది మధ్యాంతముల రహస్యాన్ని తెలియజేస్తారని మీరు రాయవచ్చు. రచయిత జీవన కథను, రచన ఆది మధ్యాంతముల రహస్యాన్ని లేదా చరిత్రను వినిపిస్తామని హిందీ, ఇంగ్లీష్లలో కూడా రాయండి. గొప్ప గొప్ప వారి వద్దకు వెళ్ళినట్లయితే పరమపిత పరమాత్మ జీవన కథను తెలియజేస్తున్న వీరెవరని వారు ఆశ్చర్యపడతారు. కేవలం రచన కొరకు మాత్రమే తెలియజేసినట్లయితే ప్రళయము జరిగిందని, తర్వాత నూతన రచన రచింపబడిందని వారు అర్థం చేసుకుంటారు. కానీ అలా కాదు. తండ్రి వచ్చి పతితులను పావనంగా చేస్తారని మీరు అర్థం చేయించినట్లయితే మనుషులు ఆశ్చర్యపడతారు.
శివుని మందిరాలకు కూడా చాలామంది వస్తారు. హాలు గాని లేక మండపం గాని పెద్దదిగా ఉండాలి. భలే మీరు ప్రభాత సమయంలో తిరిగేందుకు వెళ్ళినా అందులో కూడా వారికి ఈ లక్ష్మీనారాయణల రాజ్యాన్ని ఎవరు స్థాపన చేశారో అర్థం చేయించాలి. నిరాకార శివబాబా ఎవరైతే సర్వాత్మల తండ్రి అయినారో వారే వచ్చి రాజయోగాన్ని నేర్పిస్తారని చెప్పాలి. ఎలా శివుని మందిరాలలోకి వెళ్ళి ఎలా సర్వీసు చెయ్యాలో విచారసాగర మథనము చేయాలి. శివుని మందిరాలలో ఉదయాన్నే పూజ చేస్తారు. గంటలు మొదలైనవి కూడా ఉదయాన్నే మోగుతాయి. శివబాబా కూడా ప్రభాత సమయంలోనే వస్తారు. అర్ధరాత్రి అని అనరు. ఆ సమయంలో మీరు జ్ఞానాన్ని కూడా వినిపించలేరు. ఎందుకంటే మనుషులు నిద్రిస్తూ ఉంటారు. రాత్రి సమయంలో మనుషులకు తీరిక ఉంటుంది. లైట్లు మొదలైనవి కూడా వెలుగుతాయి. ప్రకాశం కూడా బాగుండునట్లు చెయ్యాలి. శివబాబా వచ్చి ఆత్మలైన మిమ్మల్ని మేల్కొలుపుతారు. ఇదే సత్యమైన దీపావళి. ప్రతి ఒక్కరి ఇంటి దీపాలు వెలుగుతాయి. అనగా ఆత్మజ్యోతి వెలుగుతుంది. వారైతే ఇంట్లో స్థూల దీపాలను వెలిగిస్తారు. కానీ వాస్తవానికి నిజమైన దీపావళి అర్థము ఇదే. కొందరి కొందరి దీపాలు వెలగనే వెలగవు. మీ దీపాలు ఎలా వెలుగుతున్నాయో మీకు తెలుసు. ఎవరైనా చనిపోతే అంధకారం అవ్వరాదని దీపాలను వెలిగిస్తారు. కానీ మొదట ఆత్మదీపమును వెలిగించినప్పుడే కదా అంధకారం కాకుండా ఉండేది. లేకుంటే మనుషులు గాఢాంధకారంలో ఉన్నారు. ఆత్మ అయితే ఒక సెకండులో ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటుంది. ఇందులో అంధకారం మొదలైన వాటి విషయమేదీ లేదు. ఇది భక్తి మార్గపు పద్ధతి. నెయ్యి సమాప్తమైతే దీపము ఆరిపోతుంది. అంధకారం అంటే ఏమిటో కూడా అర్థం చేసుకోరు.
పితృభోజనాలు మొదలైనవి తినిపించుటకు అర్థమేమిటో కూడా తెలీదు. ఇంతకు ముందు ఆత్మలను పిలిచేవారు, ఏమైనా అడిగేవారు. ఈ విధానం ఇప్పుడంతగా నడవడం లేదు. ఇక్కడకు కూడా వస్తాయి. కొన్ని కొన్ని సమయాలలో ఏమైనా మాట్లాడతాయి. మీరు సుఖంగా ఉన్నారా అని ప్రశ్నిస్తే అవును అని అంటారు. ఇక్కడ నుండి ఎవరు వెళ్తారో వారు మంచి ఇంట్లోనే జన్మ తీసుకుంటారు. తప్పకుండా అజ్ఞానుల ఇంట్లోనే జన్మ తీసుకుంటారు. జ్ఞానుల ఇంట్లో అయితే జన్మ తీసుకోరు కదా. ఎందుకంటే జ్ఞాని అనగా బ్రాహ్మణులు వికారాలలోకి వెళ్ళలేరు. వారు పవిత్రంగా ఉంటారు. అయితే వెళ్ళి మంచి సుఖంగా ఉండే ఇళ్లలోనే జన్మ తీసుకుంటారు. ఎలాంటి అవస్థ ఉంటుందో అలాంటి జన్మనే పొందుతారని వివేకము కూడా తెలియజేస్తుంది. ఆ తర్వాత అక్కడ తమ ప్రభావాన్ని చూపిస్తారు. భలే శరీరము చిన్నదిగా ఉంటుంది కనుక ఏమీ మాట్లాడలేరు. కొంచెం పెద్దగా అవుతానే జ్ఞాన ప్రభావాన్ని తప్పకుండా చూపిస్తారు. అదెలా అంటే ఎవరైనా శాస్త్రాల సంస్కారాన్ని తీసుకొని వెళ్ళినట్లయితే వారు బాల్యావస్థలోనే అదే వ్యాపారంలో శాస్త్రాధ్యయనములో నిమగ్నమైపోతారు. ఇక్కడి నుండి కూడా జ్ఞానాన్ని తీసుకువెళ్ళినట్లయితే తప్పకుండా వారి మహిమ వెలువడుతుంది. మీరు శివజయంతిని జరుపుకుంటారు. వారు ఏమాత్రము అర్థం చేసుకోలేరు. ఒకవేళ వారు సర్వవ్యాపి అయితే జయంతిని ఎలా జరుపుతారని ప్రశ్నించాలి. ఇప్పుడు పిల్లలైన మీరు చదువుకుంటున్నారు. వారు తండ్రి, టీచర్, సద్గురువు కూడా అని మీకు తెలుసు. బాబా అర్థం చేయించారు. సిక్కులు కూడా సత్ శ్రీ అకాలని అంటారు. ఇప్పుడు వాస్తవానికి ఆత్మలన్నీ అకాలమూర్తులే. అయితే ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటారు. అందుకే జనన మరణాలని అంటారు. ఆత్మ అయితే అదే. ఆత్మ ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటుంది. కల్పము ఎప్పుడు పూర్తవుతుందో అప్పుడు వారే స్వయంగా వచ్చి తానెవరో, ఏ విధంగా ఇతనిలో ప్రవేశిస్తారో తెలియజేస్తారు. తద్వారా మీరే అర్థం చేసుకుంటారు.
ఇంతకు ముందు మీకు తెలియదు. పరమాత్మ ప్రవేశత జరుగుతుంది. అయితే అది ఏ విధంగా, ఎప్పుడు జరుగుతుంది కొంచెం కూడా తెలీదు. రోజురోజుకు ఈ విషయాలు మీ బుద్ధిలోకి వస్తుంటాయి. కొత్త కొత్త విషయాలు మీరు వింటూ ఉంటారు. ఇంతకు ముందు ఇద్దరు తండ్రుల రహస్యం అర్థం చేయించేవారు కాదు. ఎందుకంటే మీరు చిన్న పిల్లల వలె ఉండేవారు. ఇప్పుడు కూడా బాబా మేము మీకు రెండు రోజుల బిడ్డనని లేదా ఇన్ని రోజుల బిడ్డనని చాలామంది చెప్తూ ఉంటారు. ఏమేం జరుగుతుందో అది కల్పకృతము వలె జరుగుతుందని భావిస్తారు. ఇందులో గొప్ప జ్ఞానముంది. దీనిని అర్థం చేసుకోవడంలో కూడా సమయం పడుతుంది. జన్మ తీసుకొని మళ్ళీ మరణిస్తారు కూడా. రెండు లేదా ఎనిమిది మాసాల వారీగా అయ్యి మళ్ళీ మరణిస్తారు. మీ వద్దకు వస్తారు. ఇది రైట్ అని చెప్తారు. వారు మన తండ్రి, మనము వారి సంతానమని చెప్తే అవును అవును అని అంటూ ఉంటారు. చాలా ప్రభావితులైరా అయినారని పిల్లలు రాస్తారు కూడా. మళ్ళీ బయటకు వెళ్తూనే సమాప్తము, మరణిస్తారు. తర్వాత రానే రారు. అప్పుడేమవుతుంది? చివర్లో వచ్చి రిఫ్రెష్ అయినా అవుతారు, లేక ప్రజలలోకైనా వెళ్ళిపోతారు. ఈ విషయాలన్నీ అర్థం చేయించాలి. శివజయంతిని మనం ఎలా జరుపుకుంటాము? శివబాబా సద్గతిని ఎలా ఇస్తారు? శివబాబా స్వర్గ కానుకను తీసుకొస్తారు. నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తానని స్వయంగా చెప్తారు. విశ్వాధికారులుగా తయారు చేస్తాను. తండ్రి స్వర్గ రచయిత కనుక తప్పకుండా స్వర్గానికే యజమానులుగా తయారు చేస్తారు. మేము వారి జీవనగాథను తెలియజేస్తాము. వారు స్వర్గస్థాపన ఎలా చేస్తారో, రాజయోగాన్ని ఎలా నేర్పిస్తారో వచ్చి నేర్చుకోండి. తండ్రి ఎలా అర్థం చేయిస్తారో అలా పిల్లలు అర్థం చేయించలేరా? ఇందులో చాలా బాగా అర్థం చేయించేవారు కావాలి. శివుని మందిరాలలో శివరాత్రి చాలా బాగా జరుపుతూ ఉంటారు. అక్కడకు వెళ్ళి అర్థం చేయించాలి. లక్ష్మీనారాయణల మందిరాలలో ఒకవేళ శివుని జీవనగాథను వినిపించినట్లయితే కొంతమందికి ఇష్టముండదు.
వారి ఆలోచనకు తట్టదు. తర్వాత వారికి మంచిగా బుద్ధిలో కూర్చోబెట్టాల్సి వస్తుంది. లక్ష్మీనారాయణల మందిరాలకు చాలామంది వస్తారు. వారికి లక్ష్మీనారాయణల రాధాకృష్ణుల రహస్యాలను అర్థం చేయించవచ్చు. వారికి వేరు వేరు మందిరాలు ఉండరాదు. కృష్ణ జయంతి నాడు మీరు కృష్ణుడి మందిరంల మందిరాలలోకి వెళ్ళి అర్థం చేయిస్తారు. కృష్ణుడే సుందరంగా, కృష్ణుడే నల్లగా అవుతాడని ఎందుకు మహిమ చేస్తారు? గ్రామములోని చిన్న బాలునిగా ఉండేవాడని అంటారు. గ్రామములో అయితే గోవులను మేకలను మేపుకుంటూ ఉంటాడు కదా. నేను కూడా గ్రామములోని వానిగా ఉండేవాడినని ఈ బాబా కూడా అనుభవం చేస్తాడు. టోపీ ఉండేది కాదు, చెప్పులు ఉండేవి కావు. నేను ఎలా ఉండేవాడిని? అయితే బాబా వచ్చి నాలో ప్రవేశించారని ఇప్పుడు స్మృతి కలిగింది. శివబాబాను స్మృతి చేయమని వారే సద్గతిదాత అనే ఈ తండ్రి లక్ష్యము అందరికీ లభించాలి. మీరు రామచంద్రుని జీవన కథను కూడా అర్థం చేయించగలరు. ఎప్పటి నుండి వారి రాజ్యము ప్రారంభమయ్యింది, ఎన్ని సంవత్సరాలు గడిచింది, ఇలాంటి ఆలోచనలు నడవాలి. శివుని మందిరాలలో శివుని జీవనగాథను వినిపించాల్సి ఉంటుంది. లక్ష్మీనారాయణల మందిరాలలో లక్ష్మీనారాయణలను మహిమ చేయాల్సి ఉంటుంది. రాముని మందిరంలోకి వెళ్తే రాముని జీవనగాథను వినిపించాలి. ఇప్పుడు మీరు దేవీ దేవతా ధర్మస్థాపన చేయు పురుషార్థము చేస్తున్నారు. హిందూ ధర్మమునైతే ఎవ్వరూ స్థాపన చేయలేదు. అయితే హిందూ అనేది ఏ ధర్మము కాదు. ఈ విషయం నేరుగా చెప్పినట్లయితే రారు, కొట్లాటకు వస్తారు. వీరు క్రైస్తవులని భావిస్తారు. మేము ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందిన వారమని, దానినే ఈ రోజుల్లో హిందూ ధర్మమని అంటున్నారని మీరు వారికి చెప్పండి. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा नमस्ते।
ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, శివజయంతిని చాలా వైభవంగా జరపండి. శివబాబా మందిరాలలో శివుని మరియు లక్ష్మీనారాయణల మందిరాలలో లక్ష్మీనారాయణల మరియు రాధాకృష్ణుల బయోగ్రఫీలను వినిపించండి. సర్వులకు యుక్తియుక్తంగా తెలియజేయండి. రెండో పాయింట్, అజ్ఞానాంధకారము నుండి రక్షింపబడేందుకు ఆత్మరూపీ దీపాన్ని జ్ఞానమనే నేతితో సదా ప్రజ్వలితము చేసి ఉంచుకోవాలి. ఇతరులను కూడా అజ్ఞానాంధకారము నుండి వెలికి తీయాలి. వరదానము, సర్వ ఖజానాలతో సంపన్నంగా అయ్యి నిరంతరం సేవ చేసే తరగని అఖండ మహాదాని భవ. వివరణ: బాప్దాదా సంగమయుగంలో పిల్లలందరికీ అటల్ అఖండ అనే వరదానాన్ని ఇచ్చారు. ఎవరైతే ఈ వరదానాన్ని జీవితంలో ధారణ చేసి అఖండ మహాదానిగా అనగా నిరంతరం సహజ సేవాధారిగా అవుతారో వారు నెంబర్ వన్గా అవుతారు. ద్వాపరం నుండి భక్తాత్మలు కూడా దానులుగా అవుతారు. కానీ వారు తరగని ఖజానాలకు దానులుగా అవ్వలేరు. వినాశీ ఖజానాలు లేక వస్తువుల దానీలుగా అవుతారు. కానీ దాత పిల్లలైన మీరు ఎవరైతే సర్వ ఖజానాలతో సంపన్నంగా ఉన్నారో వారు ఒక సెకండు కూడా దానమివ్వకుండా ఉండలేరు. స్లోగన్: స్వభావంలో సరళత ఉన్నప్పుడే ఆంతరిక సత్యత, స్వచ్ఛత ప్రత్యక్షమవుతాయి. ఓం శాంతి.